కష్టాలు ఎలా ఉంటాయి, నిజ జీవితంలో కష్టాలు ఎలా ఉంటాయి నేను చెప్తాను, నువ్వు విను ఈ రోజు.
బయట 23, 24 ఏళ్ళ కుర్రాళ్ళు నెలకి ₹1,00,000 సంపాదిస్తున్నారు. వాళ్ళతో.
హాయ్ కమాండర్స్, అందరికీ నమస్తే. నేను మీ జగన్. ఎలాంటి అప్డేట్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో అలాంటి అప్డేట్స్ కోసం బిగ్ బ్రేకింగ్తో మేము ముందుకు వస్తూ ఉన్నాను. సో యాక్చువల్గా ఎప్పటి నుంచి వీడియో తీయాలా, అసలు టైం సెట్ అవ్వట్లేదు. ఈ టైం సెట్ అవ్వకనే కొంచెం తీస్తున్నాను. సో ఓకే, విషయంలోకి వెళ్ళిపోతే కన్నా విషయం ఏంటంటే ఆల్మోస్ట్ 6100 పోస్టుకు సంబంధించి ప్రతిదీ అప్డేట్ వస్తుంది. మీరు కూడా ప్రతిదీ వాచ్ చేస్తూ ఉన్నారు. Thank you your supporting. And మన సోదరి మనుల కోసము ఒక బిగ్ అలర్ట్ అనమాట. ఎవరైతే ఈ లేడీస్ ఉన్నారో ఈ 6100 పోస్టులకు సంబంధించి ప్రెగ్నెన్సీ ఆర్ డెలివరీ అయిన వాళ్ళకి సంబంధించి బిగ్ అప్డేట్ అనమాట. ఈ విషయం ఎప్పుడు పొద్దున చెప్పాలా, బట్ కొంచెం నాయిస్లేషన్ వల్ల సెట్ అవ్వక మళ్ళీ ఇప్పుడు తీయాల్సి వస్తుంది. సో రీవీడియో. సో ఓకేనా. సో మొత్తానికైతే మీరందరూ బిగ్ అలర్ట్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా లాస్ట్ టైం ప్రిలిమ్స్లో క్వాలిఫై ఉన్న వాళ్ళు ఉంటే కనుక, సో మన మెయిన్ ఎగ్జామ్ రాసి క్వాలిఫైడ్ ఉమెన్స్కు ఆల్రెడీ SLRB నుంచి మెయిల్ వచ్చింది. సో మరి మీకు మెయిల్ వచ్చిందా మెయిల్ రాలేదా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఏమైనా కాల్స్ వచ్చాయని. సో రీచెక్ చేసుకోండి ఒకసారి, ఎందుకంటే కొంతమంది మెయిల్స్ వాడక సో వాళ్ళకి అప్డేట్ వచ్చిందో లేదో తెలియట్లేదు అనమాట. సో నేను ఎంక్వైరీ చేశాను, కొంతమందికి వచ్చింది. దాదాపు కొన్ని కొన్ని డిస్టిక్లో 8 మంది, 9 మంది, 10 మంది అని అంటున్నారు. సో అది ఎంత మటుకు తెలియదు, కొన్ని డిస్టిక్లు అయితే ఉన్నారు. సో మొత్తానికైతే ఎవరికైతే మెయిల్ వచ్చిందో ఎవరికైతే రాలేదో, ఎవరైతే ఇప్పుడు ఆల్మోస్ట్ చెక్ చేసుకుంటారు ఉమెన్, మీరు క్వాలిఫై అయ్యారా అన్క్వాలిఫై అయ్యారా. సో మీరు ఇప్పుడు క్వాలిఫై అయిన వచ్చింటే కనుక మీ రిజిస్టర్స్ నేను వచ్చిన స్కోర్ కార్డ్లో సో కంపల్సరీగా మీకు మెయిల్ వచ్చి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి ఇన్బాక్స్లో. అండ్ ఎప్పుడు మీరు ఈవెంట్స్ PMT PET టెస్టులకు వెళ్ళాలంటే రేపు 25/7/2025, ఓకే, 25/07/2025. సో మార్నింగ్ కల్లా మీరు గుంటూరు దగ్గర కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక గ్రౌండ్ ఉంది, పోలీస్ సంబంధించిన గ్రౌండ్. సో అక్కడికి మీరు ఫిజికల్ అండ్ PMTకి వెళ్ళిపోవాలన్నమాట, ఓకేనా. So SS mark list, intermediate mark list, degree mark list, so మీరు ఏదైతే క్వాలిఫికేషన్ ఉన్నాయో అవి. అండ్ తర్వాత 4 to 10th వరకు కూడా స్టడీ సర్టిఫికేట్లు మీరు ఇప్పుడు స్కోర్ కార్డులో తీసుకునేది, అండ్ మీ మెడికల్ సర్టిఫికేట్స్ ఏదైనా ఉంటే, అండ్ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, హాల్ టికెట్లు ఇవల్ల ఒరిజినల్ తీసుకొని ఒక సెట్ జిరాక్స్ తీసుకొని విత్ అటిస్టెడ్తో ఒకటేసారి వెళ్ళండి. సో ఒకటేసారి ఉంటుంది. లాస్ట్ టైం మన కానిస్టేబుల్ అభ్యర్థులకు ఏదైనా లాస్ట్ డేట్ అన్నట్టుగైతే డేట్ ఉండదు అనమాట. ఆ రోజే పెట్టేస్తారు, ఆ రోజే మీరు క్వాలిఫై ఉంటుంది. ఎందుకంటే మీరు ఇంత కష్టపడి ప్రిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై వచ్చారు కాబట్టి ఇంకొంచెం ప్రయత్నం చేశారు అనుకో ఒక స్టెప్, రేపు మీరు క్వాలిఫై అయిపోయారు అనుకో ఈవెంట్స్లో 25వ తారీఖు జరిగే ఈవెంట్స్లో మీకు 100కి 100 పక్కా జాబ్ వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. సో అదమ్మ విషయాలు. సో ఎస్పెషల్లీ ఉమెన్, సో మన బంధువులు ఎవరైనా ఉంటే కన్నా మన సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా ఫాలో అవ్వండి. సో వీళ్ళకి విషయం చెప్పండి ఒకసారి, ఎందుకంటే తెలియదు కదా చాలా మందికి, అలాగనమాట, ఓకేనా. సో 25వ తారీఖు బిగ్గా మీరు ఖచ్చితంగా వెళ్ళి పార్టిసిపేట్ చేయండి ఎవరైతే ఉమెన్ ఉన్నారో. సో డెలివరీ అయిన వాళ్ళు కానీ, సో ఇంకా ఏదైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, ఓకేనా. అలర్ట్ వచ్చింది.
అండ్ తర్వాత వీళ్ళకి ఏదైనా హైట్, సో ఏదైనా ఇంకా డౌట్స్ ఏదైనా ఉంటే కనుక, సో మన దగ్గర మన ఫ్రెండ్ నంద్యాల డిఫెన్స్ అకాడమీ పెట్టని చెప్పాడు కదా, బొమ్మ సత్రం దగ్గర నంద్యాలలో. సో అక్కడ హైట్ అవి మెజర్మెంట్స్ ఉన్నాయి. సో వెయిట్ చెక్ చేసుకోవడానికి మిషనరీ ఉన్నాయి. ఇంకా ఏదైనా టిప్స్ వాళ్ళు అక్కడ 100 కానీ, సో లాంగ్ జంప్లో కానీ, సో లేదంటే 1600 మీటర్స్లో వీటిలో ఏదన్నా వాళ్ళకి డౌట్స్ ఉన్నాయి, ఎలా పరిగెత్తాలా ఏంటి అని అంటే కనుక, సో ఈ 2-3 రోజుల్లో వాళ్ళకి ఏదైనా టిప్స్ కావాలంటే ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి అండ్ మన నెంబర్ ఉంది అక్కడే. సో వాళ్ళు సంప్రదించవచ్చు, వాళ్ళకి సంబంధించిన వీడియోస్ మనం ఖచ్చితంగా చెప్తాం వాళ్ళకి టిప్స్. ఓకేనా? ఇది గైస్. ఇంకా ఇది మీరు ఇంకోటి అర్థం చేసుకోవాలి ఇక్కడ ఈ 6000 కోసం సంబంధించిన అభ్యర్థులందరూ ఏంటి అంటే క్లియర్గా అర్థమవుతుందా? సో మొన్నటికి ఒక అప్డేట్ వచ్చే స్కోర్ కార్డు, ఇప్పటికీ ఉమెన్కి వచ్చేసింది ప్రెగ్నెన్సీ. ఈ ఉమెన్ అయిపోయింది అనుకో ఆల్మోస్ట్ మీకు మెరిట్ లిస్ట్ కూడా సో ఒక 1 వీక్ 2 వీక్స్ లోపల 10 డేస్ లోపల అటు ఇటుగా వచ్చేస్తాయి. ఇది వచ్చేసిందంటే విత్ ఇన్ కమింగ్ సూన్ అనమాట. ఎప్పుడూ అలర్ట్గా ఉండండి, ఏ క్షణంలో అయినా రిజల్ట్ రావచ్చు. ఓకే, ఇదనమాట. మెడికల్ ఆల్మోస్ట్ అబ్బాయిలు కూడా చాలామంది మెడికల్కి సంబంధించి వీడియోలు అడుగుతున్నారు, చేస్తాము. సో కాకపోతే చాలా జాగ్రత్తగా మీరు బాడీని మెయింటైన్ చేయండి. సో ఓకేనా? ఈవెంట్స్ కంప్లీట్ అయ్యేది మెడికల్ అయిపోయే వరకు, ట్రైనింగ్ అయిపోయే వరకు. ఓకేనా? ఆల్ the best commanders. మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. జై హింద్, బాయ్.